Hello and welcome to the point. Jani మాస్టర్ని అందరికీ తెలుసు, రిమాండ్కి పంపించారు. అయితే ఈ కేసు ఫలితం ఎలా ఉండబోతోందనే చర్చలు రకరకాలుగా జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు జానీ మాస్టర్కి ఈ కంప్లైంట్ ఇచ్చిన కొరియోగ్రాఫర్కి మధ్య అంటే అనుబంధం 5 సంవత్సరాల పాటు ఎందుకు కనెక్షన్ కొనసాగింది మొదలుకుని అనేక రకాల క్వశ్చన్స్, ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు లేవనెత్తుతున్నారు ఈ కేసు విషయాలని. అలాగే జానీ మాస్టర్ భార్య కూడా బయటకు వచ్చి ఇది ఎవరో పని కట్టుకుని కావాలని ఇరికించే కేసు అని చెప్పి మాట్లాడడం కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది, సంచలనం సృష్టిస్తుంది. ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. జానీ మాస్టర్కి ప్రూవ్ అయితే గనక ఏ ఏ అఫెన్సెస్ కింద శిక్ష పడే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఒకవేళ ప్రూవ్ కాకపోతే వేర్ డస్ this go? ఇది మరొక కేసులా అలా పక్కకెళ్ళిపోతుందా? Let's talk to Bharadwaj గారు, అందరికీ సుపరిచిత senior journalist and film critic. నమస్కారం సార్.
నమస్తే.
అలాగే జయంతి గారు is a very very active, informed, knowledgeable advocate. ముఖ్యంగా పాష్ అండ్ పాక్సో ఈ రెండు చట్టాలకి సంబంధించి చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేయడమే కాకుండా అనేక కంపెనీస్కి సెక్షువల్ హెరాస్మెంట్ నివారణ కమిటీస్ సభ్యులుగా కూడా ఉన్నారు. కాబట్టి వారికి యాక్చువల్గా ఇది ఎలా ఫ్రేమ్వర్క్ ఎలా ఉంటుందో కూడా అర్థమవుతుంది. జయంతి గారు welcome అండి. Thank you so much for joining us. So first of all Bharadwaj గారు, మనం ఫ్యాక్చువల్గా కొన్ని పాయింట్స్ పెట్టుకుని మొదలు పెడతాం కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం సార్, ఇది మరొక కేసుగా పక్కకి వెళ్ళిపోతుందా లేక దీని ప్రోగ్రెస్ని చూసి మీరు ఏమన్నా కొంచెం ఫలితం వస్తుందంటారా?
అంటే కోర్టులోకి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు విషయం అంటే అరెస్ట్ అయ్యాడు ఆయన, రిమాండ్కు వెళ్ళాడు, ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి అడుగుతున్నారు అనేది వినిపిస్తోంది. ఏది ఏమైనా కోర్టు పరిధిలోకి వ్యవహారం వెళ్ళింది కాబట్టి కొంత నిజానిజాలు ఏమిటి అనేది తెలిసే అవకాశం అయితే ఉంటుందండి.
రైట్
అంటే ఇది ఇంకొక కేసు అయినా కావచ్చు. అంటే ఆయన ఏం ప్రొవైడ్ చేస్తాడు, వాళ్ళే అతనికి ఎగనెస్ట్గా వాళ్ళేం సాక్ష్యాలు ప్రొవైడ్ చేస్తారు, కోర్టులో కంటెస్ట్ చేస్తారు. కంటెస్ట్ అయిన తర్వాత కోర్టు ఏం అంటే నిర్ధారించాలి, ఇతను క్రైమ్ చేశాడా లేదా అనేది నిర్ధారణ అయితే అప్పుడు ఏమిటి పరిస్థితి అనేది.
రైట్ రైట్.
అతని మీద సీరియస్ సెక్షన్సే ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. అలాగే అతన్ని సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు చాలామంది కొరియోగ్రాఫర్స్ అతనికి మద్దతు ప్రకటిస్తున్నారు. అంటే చాలా కాలంగా ఉంది వాళ్ళ మధ్య రిలేషన్ అయితే ఉందనేది ఎస్టాబ్లిష్ చేశారు అందరూ.
ఆ అమ్మాయికి అతనికి మధ్య
అతను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఆవిడ. ఆ అమ్మాయి ఒక రియాలిటీ షోలో పరిచయం అయింది. ఆ రియాలిటీ షోలో పరిచయమైనటువంటి అమ్మాయితో ఈయన కొనసాగించాడు అనుబంధాన్ని. అది సెక్షువల్ హెరాస్మెంట్కి వెళ్ళింది అనేది ఆ అమ్మాయి ఎలిగేషను. రెండోది చాలా విషయాలు రాసింది ఆవిడ ఆ కంప్లైంట్లో.
మతం మార్చి, అంటే మతం మారి అతన్ని పెళ్లి చేసుకోమని అతని వైఫ్ ఈ అమ్మాయిని ఫోర్స్ చేసినట్టుగా కూడా ఒక వాక్యం ఉంది దానిలో.
రైట్,
అది ఒక యాంగిల్ తీసేసుకుని దాని మీద లవ్ జిహాద్ అనేటువంటి చర్చలు ఒకవైపు జరుపుతున్నారు.
అవును,
రెండో వైపు ఇంతకాలం ఎందుకు ఆగింది ఈ అమ్మాయి, ఎందుకు ఓపెన్ కాలేదు అనేది ఒక చర్చ.
మరొక అవును,
అంటే వీళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారు, మణికొండలో ఏదో ఫ్లాట్లో ఉన్నారని కూడా ఎస్టాబ్లిష్ చేశారు కొంతమంది. అయితే ఫైనల్గా ఈ అమ్మాయి ఇతను దీర్ఘకాలంగా రిలేషన్లో ఉన్నారు, వీళ్ళిద్దరూ డ్యాన్సులు చేసి రీల్స్ పెట్టారు సోషల్ మీడియాలో. ప్రతి ఫంక్షన్కి ఆ అమ్మాయి హాజరైంది, ఎక్కడా కూడా పెయిన్ కనిపించలేదు.
రైట్
అలాగే అనసూయ గారు ఈ మధ్య మాట్లాడుతూ ఒక డ్యాన్స్ మూమెంట్ నేర్చుకోవడానికి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాను, తను చాలా ఎఫెక్టివ్గా ఉంది, ఆ పెయిన్ మోస్తున్నట్టుగా ఎక్కడా కనిపించలేదు అని అన్నారు ఆవిడ.
రైట్,
ఇది టోటల్గా అంటే ఇప్పుడు ఈ రిలేషన్ ఎక్కడో స్ట్రైన్ అయింది, దాంతో ఆవిడ ఓపెన్ అప్ అయ్యి ఇప్పుడు కేసు ఫైల్ చేయడం జరిగింది అనేది ఒక అభిప్రాయం.
ఒక అభిప్రాయం, రైట్. బట్ ఇక్కడ సార్ ఇప్పుడు మనం ఫ్యాక్ట్స్ పెట్టాం కాబట్టి ఏమేమి చర్చకు వస్తున్నాయని చెప్పి జయంతి గారు, మామూలుగా ఇటువంటి కేసుల్లో ఏ ఏ అంశాలని కోర్టు కానీ ఒక కమిటీ కానీ ఎవిడెన్సెస్గా పరిగణిస్తుంది? ఎందుకంటే ఒక సంఘటన ఇలాంటివి జరిగితే ఏది దొరకకుండా అఫెండర్ చేసే అవకాశాలే ఎక్కువ ఉంటాయి. So for example WhatsApp chats ఉండొచ్చు, ఇంకేమన్నా ఉండొచ్చు. What does the court take into cognizance?
అంతకన్నా ముందు స్వప్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అతని మీద పెట్టిన సెక్షన్స్ ఏంటి అంటే ఆ సెక్షన్స్ ఎప్పుడు కూడా బేస్డ్ అపాన్ the కంప్లైంటే ఉంటుంది.
రైట్, అవును,
కంప్లైంట్లో ఏమి పెట్టిందో, ఏమని ఎలిగేషన్స్ రేజ్ చేసిందో బేసింగ్ అపాన్ it sections అనేది ఫ్రేమ్ అవుతాయి. సో ఇక్కడ వచ్చిన సెక్షన్స్ వచ్చేసి 376(2)(n), తర్వాత 506, తర్వాత 323. ఈ మూడుతో పాటు ఈ మూడు ఐపీసీ కింద, ఇవి కాకుండా section 5 read with section 6 of POCSO Act. So ఇన్ని పెట్టారు.
అమ్మో, అవును.
Okay, so 376(2)(n) itself is a very big offence. అదేంటంటే it's a continuous rape, కంటిన్యూస్గా అమ్మాయిని రేప్ చేస్తున్నాడని.
సో
సో ఇక్కడ ఆ అమ్మాయి ఏమంది, ఆల్మోస్ట్ 2020 నుంచి she has been harassed, సెక్షువల్గా హెరాస్ చేశాడు, అత్యాచారం చేశాడు అనేది ఫస్ట్ పాయింట్. దాని తర్వాత వచ్చేసి 506, అదేంటది క్రిమినల్ ఇంటిమిడేషన్. అంటే నువ్వు కనుక నేను అడిగిన డిమాండ్ని యాక్సెప్ట్ చేయకపోతే, నేను అడిగినట్టుగా నువ్వు చేయకపోతే, నా డిమాండ్స్ నువ్వు ఫుల్ఫిల్ చేయకపోతే నీకు నేను హామ్ చేస్తాను. ఆ harm can be many things.
Right,
అది ఫిజికల్ హామ్ అవ్వచ్చు, లేకపోతే రెప్యుటేషనల్ హామ్ అవ్వచ్చు, లేదా ఆ అమ్మాయికి ఫ్యూచర్ కెరియర్ హామ్ అవ్వచ్చు,
కెరియర్ పరంగా
అవును,
ఫ్యామిలీకి హామ్ అవ్వచ్చు, ఇంకా రకరకాలుగా హామ్ అవ్వచ్చు. సో అదొకటి. మూడోది వచ్చేసి causing hurt, that is section 323. ఈ మూడితో పాటు ఎందుకు section 5 read with section 6 పెట్టారంటే, తను మైనర్గా ఉన్నప్పటి నుంచి తన మీద ఈ లైంగిక వేధింపులు, అత్యాచారం చేయడం జరుగుతుందని చెప్పి పెట్టింది. అంటే she must be less 18 బిలో 18 అయి ఉండాలి కాబట్టే కదా ఆ పాక్సో యాక్ట్ కింద వస్తుంది. సో ఇంత దాంట్లో ఏమేమి ఎవిడెన్సెస్ అంటే ప్రైమరీ ఎవిడెన్స్ ఉంటుంది, సెకండరీ ఎవిడెన్స్ ఉంటుంది. ఫస్ట్ ఆ అమ్మాయి మెడికల్ ఎగ్జామినేషన్, రైట్? ఆ తర్వాత వాట్సాప్ చాట్లు, ఇవన్నీ సెకండరీ ఎవిడెన్స్ కింద తీసుకుంటారు.
బట్ మెడికల్ ఎగ్జామినేషన్ ఎప్పుడు అంటే 5 ఏళ్ల క్రితం జరిగిన దానికి మెడికల్ ఎగ్జామినేషన్ ఇప్పుడు ఎలా
చేస్తారు, చేయించాలి,
సాధ్యం అంటారు?
చేస్తా.
It's possible to prove 5 ఏళ్ల క్రితం రేపు జరిగిందా?
Medical examination possible to prove కదా, అసలు ఆ అమ్మాయి ఫిజికల్ అనాటమీ ఏంటి, ఎలా ఉంది లోపల తెలుసుకోవడానికి. So because that is a rape, so physical examination జరగాలి, medical examination జరగాలి.
But how do you attribute a particular rape to the offender? How do attribute it?
అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంటే అదొక్కటి సైలోలో తీసుకోరు కదా స్వప్న. So there will be many things, investigation జరుగుతుంది.
Right,
ఇప్పుడు ఇంకా రిమాండ్గా వెళ్ళాడు, 14 డేస్ జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళాడు. ఆ తర్వాత ఈ లోపల పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆ తర్వాత అవన్నీ ఒక్కొక్కటి ఒకటి బయటకు వస్తాయి. ఏది కూడా సైలోలో ఎవిడెన్స్ తీసుకోరు.
సర్కమ్స్టాన్షియల్గా తీసుకుంటారు. I agree ma'am, but మీరు కూడా కమిటీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఒకానొక వ్యక్తి, వీళ్ళని కాదు, వచ్చి మీకు నాకు హెరాస్మెంట్ జరిగిందంటే టిపికలీ మీరు ఏ యాంగిల్స్లో మీరు అంటే దాన్ని పరిశీలిస్తారు, మీరు కానీ మీలాంటి సభ్యులు కానీ?
అవును, యా, నార్మల్గా ఇప్పుడు మేము పాష్ కమిటీలో ఉన్నాను, దాదాపు ఒక 8 కంపెనీస్లోనే ఉన్నాను, ఎక్స్టర్నల్ మెంబర్గాను ఎంక్వైరీ ఆఫీసర్గాను. సో ఇక్కడ ఏంటంటే ఏ సెక్షువల్ హెరాస్మెంట్ కూడాను బ్రాడ్ డేలైట్లో జరగదు, అందరి ముందు 10 మంది అందరూ చూస్తుండగా జరగదు.
Correct,
So on the scale of 10, 9 కేసెస్లో సైలోస్ జరుగుతాయి. అంటే ఇప్పుడు సపోజ్ కంపెనీస్ ఉన్నాయనుకోండి, వాళ్ళ క్యాబిన్స్లోనో లేకపోతే లిఫ్ట్లోనో ఎక్కడైనా జన సంచారం లేని చోట, వాళ్ళిద్దరు మాత్రమే ఉన్న చోట. సో అటువంటి చోట మీకు ఎప్పుడు కూడా డైరెక్ట్ ఎవిడెన్స్ దొరకదు, సెకండరీ ఎవిడెన్స్, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ దొరుకుతుంది. సో మేము నార్మల్గా అటువంటి చోట్ల ఏం చేస్తామంటే అసలు ఆ అక్యూజ్డ్ మిగతా అందరితో ఎలా ఉన్నాడు అది ఫస్ట్ చూస్తాం.
అది
ఓవరాల్ అతని బిహేవియర్ ఏంటి, అతని పర్సనాలిటీ ఏంటి, ఎలా మూవ్ అవుతున్నాడు, అండ్ ఈ అమ్మాయి ఏం చెప్తోంది. సో మాకు సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ దొరకవచ్చు. సో ఇలా రకరకాలుగా మేము పరిగణనలు తీసుకుంటాం.
రైట్,
అయితే ఒక పాయింట్ ఏంటంటే అతను అందరితో చాలా మంచిగా ఉండొచ్చు, మేము దాన్ని జెంటిల్మెన్ సిండ్రోమ్ అంటాం. ఒక్క పర్టికులర్ అమ్మాయినే టార్గెట్ చేసి ఆ అమ్మాయిని మాత్రమే ఈ విధంగా హెరాస్ చేస్తూ ఉండుండొచ్చు.
వేధిస్తాడు
కరెక్ట్,
అటువంటి చోట్ల డైరెక్ట్ ఎవిడెన్స్ దొరకడం కొంచెం కష్టమే, కానీ but over period of time మాకున్న ఎక్స్పీరియన్స్తో మేము అతని దగ్గర నుంచి అతనే చెప్పించేట్టు మేము బయటికి లాగుతాం,
రైట్. అది అక్కడ జరగాల్సింది, అది అతని నుంచి బయటికి రావాలి వాస్తవం.
బయటికి.
ఎందుకంటే ఎక్స్టర్నల్ కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ మనకి ఒక రూమ్, హోటల్ రూమ్కి వెళ్ళింది అని ఈ అమ్మాయి చెప్పినా కూడా రూమ్లో ఏం జరిగిందో ఎవరికి తెలిసే అవకాశాలు ఉండవు. సో నిజంగానే ఇంత సీరియస్ ఈ విషయం జానీ మాస్టర్ని ఈరోజు తీసుకెళ్లారంటే రిమాండ్కి ఖచ్చితంగా కొంతవరకు ఎవిడెన్సెస్ ఉంటే తీసుకెళ్తారా అని కన్క్లూడ్ చేసుకోవచ్చా?
అంటే
ఇక్కడ ప్రిమా ఫేసి ఏమైందంటే అక్కడ కంప్లైంట్ ఫైల్ అయింది. కంప్లైంట్ ఫైల్ అయినాక 0 FIR register అయింది. రిజిస్టర్ అయినాక సార్ పట్టుకొచ్చారు, వితిన్ 24 hours judicial magistrate దగ్గర ప్రజెంట్ చేశారు, ప్రొడ్యూస్ చేశారు. తర్వాత of course as a matter of process అతన్ని జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. సో ఎవిడెన్స్ని కన్సిడర్ చేశారా అంటే అది ఈ స్టేజ్లో జరగదు.
ఇంకా జరగదు. సో ఇంకా nothing is proven.
జరగదు. Nothing is proven.
And until proven, everybody is deemed innocent in the court, in the eyes of law.
Innocent.
అవును.
Yeah,
Right. So అక్కడి నుంచి మాట్లాడదాం భరద్వాజ్ గారు, because ఇది నిజంగా ఒక కుటుంబం, ఇది రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం.
అవును.
ఆ అమ్మాయి కుటుంబం ఉంది ఇక్కడ, ఇతని కుటుంబం కూడా ఉంది కాబట్టి చెప్పండి సార్.
అయితే ఆ అమ్మాయి అంటే ఇతని వైఫ్ ఆ అమ్మాయి మీద, ఆ అమ్మాయి కుటుంబం మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ రైజ్ చేశారు నిన్న ఆవిడ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్లో. ఆ అమ్మాయి తన కెరియర్ కోసం ఏం చేయటానికైనా సిద్ధపడేటువంటి మెంటాలిటీ ఉంది అన్న పద్ధతిలో ఒక దాడి చేసింది ఆవిడ. ఇలా అంటే పర్సనల్గా క్యారెక్టర్ అసాసిన్ చేయటం లాంటిది అది కూడా. వాటి నుంచి ఎలాగైతే ఇతని మీద ఎలిగేషన్స్ ఫ్రేమ్ అవుతున్నాయో ఆ అమ్మాయి మీద కూడా కొన్ని ఆరోపణలు చేసేటువంటి ప్రయత్నం చేశారు ఈవిడ.
చాలా దురదృష్టకరం అది. అమ్మాయికి గతంలో చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఉన్నవి లేనివి.
అవును.
ఇప్పుడు 100 మంది పింక్ సినిమాలో చూపించారు కదండి. No is a no
yes.
అవును.
కదా. సో చెప్పండి sir.
No is no, no is no అనేది అంటే ఇప్పుడు ప్రధానంగా ఆరోపిస్తుంది ఏంటంటే ఎందుకు ఆ అమ్మాయి ఆ రోజునే మాట్లాడలేదు అనేది ఒక్కటే పాయింట్ అండి వీళ్ళ దగ్గర ఉన్నది.
అవును,
మాట్లాడకపోవడానికి రకరకాల కారణాలు ఉండి ఉండొచ్చు. అంటే ఈ ట్రావెల్లో ఆ అమ్మాయి అలా అడ్జస్ట్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా ఒక ఘర్షణ తీవ్రమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళి ఉండొచ్చు, ఇంకా నేను దీన్ని బ్రేక్ చేసుకోవాలి అని అనుకుని వచ్చి కేసు పెట్టొచ్చు.
అప్పుడు ఇంకా భరించలేనని బయటకు వచ్చి ఉండొచ్చు.
అంటే దాన్ని ఆ పాయింట్ని పట్టుకొని ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు అనే ఒక పాయింట్ పట్టుకొని
అండ్ ఇలాంటి అమ్మాయిలపై సినిమా ఇండస్ట్రీ వాతావరణంలో పవర్ ఆర్గనైజ్డ్గా, పూర్తి ఆర్గనైజ్ సెక్టర్ కాదు కాబట్టి దానికి పరిధులు పరిమితులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని depending on the production unit. కాబట్టి లైంగిక వేధింపులు జరుగుతున్నాయా లేదా?
జరుగుతున్నాయి అనేది వాస్తవం అండి.
రైట్.
జరుగుతున్నాయి అనేది వాస్తవము.
ఇక్కడ యా
అయితే చాలా సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఈ ఎలిగేషన్స్ ఫాల్స్ ఎలిగేషన్స్ అనేస్తారు గబుక్కున. అంటే మనకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ వచ్చినప్పుడు కూడా ఇది మిస్యూజ్ అవుతోంది అనే ఆర్గ్యుమెంట్ ఎక్కువ చాలా బలంగా ముందుకు తీసుకొచ్చారు.
రైట్ రైట్
అలాగే ఇది కూడా అంటే వీళ్ళు మిస్యూజ్ చేస్తారు, ఏదో ఒక టార్గెట్ చేసి అతన్ని ఇబ్బంది పెట్టడానికి, అంటే ఇంకేదో మనసులో పెట్టుకొని ఇది అవకాశం ఉంది కాబట్టి అతన్ని హెరాస్ చేయడానికి ఈ సెక్షన్ వాడతారు, ఈ పద్ధతిని వాడతారు అనేది ఒక విమర్శ ఉంది.
రైట్ సార్. ఇక్కడ జయంతి మ్యామ్ని ఒకటి అడగాలి. జయంతి గారు, ఇక్కడ ఇతని వైఫ్ కూడా ఆ అమ్మాయిని కోయర్స్ చేసింది పెళ్లి చేసుకోమనే అనే ఒక ఇది కూడా వచ్చింది ఇందులో. Is that right sir? ఒక టాక్ కూడా వచ్చింది.
Talk వస్తుంది.
వచ్చింది. తను ఆ కంప్లైంట్లో రాశారు ఆవిడ, కంప్లైంట్లో కూడా మెన్షన్ చేశారు ఆవిడ.
ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఏమండి, కంప్లైంట్లో మెన్షన్ చేసింది ఈ అమ్మాయి that wife has coerced her to marry her husband అని చెప్పి.
That looks so అంటే far fetched other than ఇంకా అన్లెస్ there is some అక్కడ కూడా ఏమన్నా హింస, అబ్యూజ్, కొన్ని నార్సిస్టిక్ టెండెన్సీస్ ఉన్న వాళ్ళు ఎలా అయితే ఏమైనా చదువుతాం బుక్కిష్గా, అలా జరిగితే తప్ప. సో కోర్టు ఎలా పరిగణిస్తుంది మ్యామ్ ఇప్పుడు ఈ కేసులో? Because వాళ్ళిద్దరి మధ్య అనుబంధం ఆర్ సంబంధం ఆర్ కనెక్షన్ కొనసాగింది, అండ్ కంటిన్యూస్ ఫోర్స్ రేప్ అంటే at every point the victim had a physical ఇది టు ఎస్కేప్. మెంటల్గా తను ఒక క్లచెస్లో ఉంది అని అనుకుంటుందా? ఎలా పరిగణిస్తారా? What is that ground on which ఈ కంటిన్యూస్ రేప్ అనే సెక్షన్ are ఇది అప్లికబుల్ అవుతుంది?
ఇక్కడ యాక్చువల్లీ ఒక పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి స్వప్న. I mean ఈ I dream ఈ వేదిక ద్వారా పబ్లిక్ అందరికీ కూడా చెప్పాలనుకుంటున్నా. నార్మల్గా ఒక ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఎంప్లాయర్ ఇప్పుడు అతను ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను ఎంప్లాయర్ ఈ కేసు సంబంధించిన వరకు, ఈ అమ్మాయి వచ్చేసి ఎంప్లాయీ, అతను డామినెంట్ పొజిషన్లో ఉన్నాడు.
అవును.
మామూలుగా కూడా ఇప్పుడు అవుట్ సైడ్ మీడియా ఇండస్ట్రీ కూడా ఎంప్లాయర్ ఎంప్లాయీ దాంట్లో ఎంప్లాయర్ ఎప్పుడు డామినెంట్ పొజిషన్లోనే ఉంటాడు.
ఉంటాడు, అవును.
అవును.
సో అన్ని రకాలుగా ఆ ఎంప్లాయీని కంట్రోల్ చేసే స్థాయిలోనే ఉంటారు వాళ్ళు.
అవును.
ఓకే, సో అటువంటి అన్నప్పుడు ఎస్పెషల్లీ మీడియా ఇండస్ట్రీలో వేర్ వాళ్ళు ఇద్దరూ కలిసి వర్క్ చేయాల్సిన సందర్భాలు చాలా ఉంటాయి. సో ఆ అమ్మాయి లొంగిపోయిందనో లేకపోతే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసిందనో ఇవంతా బుల్షిట్. ఎవరు చూసారు నిజంగా లొంగిపోయిందని? నిజంగా ఒక ఈ ఇష్యూ, ఒక రేప్ అనేది ఒక నాలుగు గోడల మధ్య జరిగిన విషయం అయితే కనుక, ఆర్ వాళ్ళ వ్యానిటీ వ్యాన్లో ఎక్కడ జరిగిందో మరి అయితే కనుక వీళ్ళు నిజంగా వీళ్ళు చూసారా? ఫోర్స్ చేశాడా? ఫోర్స్ చేసే రేప్ అది. ఫోర్స్ చేశాడా చేయకుండా నా అమ్మాయే ఇష్టపడి ఒప్పేసుకుందా? ఎవరు చూశారు?
అది కరెక్ట్,
ఎవరు చూడకుండా ఎందుకు ఈ గాలి మాటలు గాలి కబుర్లు? అంటే కేసు కోర్టుకు వచ్చింది, కనీసం కోర్టు మీదైనా గౌరవం ఉండాలిగా,
అవును.
ఖచ్చితంగా మ్యామ్.
ఇన్వెస్టిగేషన్ మీద గౌరవం ఉండాలి కదా.
అవును.
కనీసం ఆ ప్రైవసీని అంతవరకు ఆ టైంని అమ్మాయికి ఎందుకు ఇవ్వట్లేదు? ఆ విక్టిమ్ ఆల్రెడీ ఒక మెంటల్ ఆగనీలో ఉంది, ట్రామాలో ఉంది. దాంతో అడిషనల్గా ఈ సోషల్ మీడియాలో వస్తున్న ఈ సోకాల్ ట్రోలింగ్ కానీ, లేకపోతే వీళ్ళే ప్యారలల్గా ఇన్వెస్టిగేషన్ చేసేయటం కానీ, వాళ్ళ ఓన్ ఒపీనియన్లు ఇచ్చేయటం కానీ, ఏమి చూడకుండా, ఎవిడెన్స్ ఏమీ లేకుండా, అసలు సాక్ష్యాలే కానీ తెలియకుండా ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు? ఇప్పుడు వాళ్ళు ఏమైనా ప్రైమరీ ఎవిడెన్సా, పోనీ సెకండరీ ఎవిడెన్సా, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సా, పోనీ చూసారా?
కరెక్ట్.
వాళ్ళకేమైనా వచ్చి అమ్మాయి చెప్పుకుందా?
అంటే ఇది universal to all stories అండి, news stories.
ఏమీ లేదు. And it's easy to tarnish the image and character of a girl. ఈ ప్రపంచంలో చాలా easiest thing and dirtiest thing ఎవరైనా చేయగలిగేది ఎవరైనా ఏంటంటే ఒక ఆడపిల్ల క్యారెక్టర్ని టార్నిష్ చేసేయటం.
అవును, easiest.
అది అంత ఈజియెస్ట్ థింగ్ ఇంకోటి లేదు.
అవును.
అవును.
ఎందుకంటే that is the weakest point as well strongest point for any girl. So ఇక్కడ వాళ్ళు చేస్తుంది అదే. ఇప్పుడు ఆ సోకాల్డ్ అక్యూజ్డ్ వాళ్ళ వైఫ్ కానీ, అతన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కానీ, ఇంకెవరైనా కానీ ఏ యాంగిల్ నుంచి మాట్లాడుతున్నా, పొలిటికల్ యాంగిల్, లేకపోతే సినీ యాంగిల్, లేకపోతే మెగాస్టార్ ఫ్యామిలీ యాంగిల్ అనో, ఇంకో యాంగిల్ అనో, ఇంకో యాంగిల్, ఏ యాంగిల్ నుంచి మాట్లాడుతున్నా ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన ప్రైవసీ, రెస్పెక్ట్ ఇవ్వండి అట్లీస్ట్. జస్ట్ because అంటే ఇంకోటి కూడా అంటున్నారు, అప్పుడే నువ్వు చెప్పలా, ఇప్పుడే నువ్వు చెప్తాను, ఎప్పుడు చెప్పాలని వీళ్ళు డిసైడ్ చేయాలా?
ఒక రేప్ ఇన్సిడెంట్ జరిగింది, that's not easy to accept it.
అంటే కరెక్ట్ మ్యామ్, వీళ్ళు చెప్పరు, ఎవరు చెప్పకూడదు. సోషల్ మీడియాలో ఇది కామన్ ఇలా కామెంట్లు పెట్టడం. కానీ అంటే గౌరవ కోర్టు ఎలా పరిగణిస్తుంది ఈ ఫ్యాక్ట్స్ని, ఈ డేటాని అని తెలుసుకునే ప్రయత్నం మాత్రమే.
చెప్పడం కాదు, they concluding it. ఖచ్చితంగా అన్నీ కన్సిడర్ చేస్తుంది, ఏ ఫ్యాక్ట్ని వదిలిపెట్టదు.
అంటే 5 ఏళ్ల తర్వాత తను కంప్లైంట్ చేసింది, బట్ ఇందులో ఇంత తావు ఉంది, లేకపోతే దీనికి తావు ఉంది, ఈ ఈ ఈ సంఘటనలు జరిగినట్టు కనిపిస్తున్నాయని చెప్పి ఎవిడెన్స్ అడుగుతూ, there is evidence and circumstantial.
ఖచ్చితంగా అన్ని పరిగణనలోకి తీసుకుంటుంది స్వప్న. కోర్టు అనేది, కోర్టు ఈ మీడియాలో వస్తున్న సెన్సేషన్తో ఇన్ఫ్లుయెన్స్ అవ్వదు.
అవును.
It will go with the evidence, it will go with ఎవిడెన్స్లో కూడా primary evidence, circumstantial evidence, corroborative evidence అన్నీ చూసుకునే ముందుకెళ్తుంది.
సో మరి ఈ కమిటీ పాత్ర ఏంటి ఇందులో? అంటే ఈ కేసుని మరింత స్పీడప్ చేయడానికి, because అన్ని వేళలా క్రిమినల్ సివిల్ కేసులు పెట్టకపోవచ్చు, కాంపెన్సేషన్ కోసం సివిల్ అండ్ ఛార్జెస్ ప్రెస్ చేయడానికి పాక్సో లాంటిది. బట్ ఈ committee in cases of majors for example who are sexually harassed, what is the committee do? What is it's expected to do?
So అసలు కమిటీకి ఉన్న పవర్స్ ఏంటి అక్కడి నుంచి మనం మాట్లాడితే, ఎసెన్షియల్లీ కమిటీ వచ్చేసి it has got all the powers of a civil court. అది పాష్ యాక్ట్ చెప్తుంది, Sexual Harassment Women at Work Place Act, prevention, prohibition and redressal. దానికి ఉన్న పవర్స్ ఆ మూడు పరిధుల్లో వర్క్ చేయాలి. ప్రివెన్షన్ వర్క్ చేయాలి, ప్రొహిబిషన్ చేయాలి, రెడ్రెసల్ చేయాలి. ఇంత పని ఉంది. ఎంతమందికి తెలుసు ఇంత పని చేయాలని?
అవును
నేను ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని చూస్తున్నాను, వీడియోస్ కానీ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ చూస్తున్నాను. సగం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడతాను హాఫ్ బేక్డ్, దాంట్లో ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్, మూడోనే ఫాల్స్ ఇన్ఫర్మేషన్.
అవును, కరెక్ట్,
సో ఇంత దాంతో యాక్చువల్లీ పబ్లిక్ ఎక్కువ నష్టం చేస్తున్నారు, కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు.
వాస్తవం.
సో కమిటీ ఫస్ట్ ఫామ్ అయినాక వాళ్ళు ముందు చేయవలసింది ప్రివెన్షన్.
అవును.
అంటే ప్రివెన్షన్ అంటే అందరికీ తెలుసు సెక్షువల్ హెరాస్మెంట్ తప్పు అని, it's an offence అని తెలుసు, రైట్? స్టిల్ ప్రివెన్షన్ అనేది ఏంటి? More and more awareness create చేయండి, సో that victims ఎవరు ఉన్నారంటే వాళ్ళకి ధైర్యం వస్తుంది, నమ్మకం వస్తుంది. ఓకే, మాకంటూ ఒక కమిటీ ఉంది, ఒక సిస్టమ్ ఉంది in place, we can go there, complaint చేయొచ్చు.
కానీ మీరు అనేది రైట్, చాలా రైట్ జయంతి గారు. భరద్వాజ్ గారు, మామూలుగా ఎవరైనా గొంతెత్తి ఒక మాట మాట్లాడితేనండి ఇలా జరిగింది నాకు అని చెప్పి, you beat Chinmayi Sripada తను చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
అవును
చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళ గొంతు నొక్కేసే ప్రయత్నాలు చాలా జరిగాయి.
అవును అవును
వాళ్ళని రెబల్గా ముద్ర వేసేస్తారు, వాళ్ళని గయ్యాళి, ట్రబుల్ మేకర్, ఇలా రకరకాల రాధిక గారు చెప్పారు కదా మొన్న, ట్రబుల్ మేకర్ అంటారని చెప్పి కారవాన్స్లో సీక్రెట్ ఫిల్మింగ్ జరుగుతుంటే కూడా చూసి పట్టుబడ్డా కూడా people can't raise their voices and because they will be outcast literally.
అవును.
అంటే I'm talking about not caste and also outcast.
So ఇది ఇక్కడ సిస్టమ్ ఫెయిల్యూర్ స్వప్న.
Out caste.
అవును, how can How can we create very amicable system where అంటే అమ్మాయిలు, భరద్వాజ్ గారు మీరు కూడా చెప్పాలి సార్, ఆడపిల్లలు బయటకు వచ్చి నాకు అన్యాయం జరిగింది అని చెప్పుకోవడానికి జడ్జిమెంట్ లేకుండా నేను I will be heard అనే వాతావరణం ఎలా వస్తుంది మ్యామ్?
It's System failure. జడ్జిమెంట్ ఎవరు చేస్తున్నారు? బయట నుంచి గాల్లోంచి ఎవరు చేయట్లేదు కదా, మనలాంటి మనుషులే చేస్తున్నారు.
అవును,
ఎందుకు చేస్తున్నారు వాళ్ళు?
పని పాట లేక కొంతమంది, మరికొంతమంది సైడ్స్ తీసుకుని ఇప్పుడు కొత్తగా తయారయ్యారు. ఆడవాళ్ళందరూ కేసులు పెట్టేస్తున్నారు, పురుష పక్షపాతులకు తయారైపోయారు సొసైటీలో, ఆస్థాన విద్వాంసులు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సెన్సిటివిటీ అనేది లేదు స్వప్న.
అవును.
బేసిక్ హ్యూమన్ సెన్సిటివిటీ ఏదైతే అనుకుంటున్నామో అది లేదు. ఇప్పుడు ఒక కాకి చచ్చిపోయింది అనుకో, లేదా దెబ్బ తగిలి కింద పడిపోయింది అనుకో, 100 కాకులు వచ్చి కావు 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 అంటాయి, రైట్?
అవును
అంటే అట్లీస్ట్ అక్కడ సాంఘీభావం చూపిస్తున్నాయి. అది మన హ్యూమన్స్లో తగ్గిపోతుంది రోజు రోజుకి.
అవును.
దాంతో ఏమవుతుంది, వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు ఒకటి, ఆ షార్ట్ టర్మ్ సెల్ఫిష్ మోటివ్స్ ఉంటాయి చూసావా, దానికోసం ఒకటి, ఇలా అన్ని రకాలుగా కలిపి ఎస్పెషల్లీ మీడియా ఇండస్ట్రీలో మనం ఎక్కువ చూస్తాం ఇది.
ఇప్పుడు ఆ భార్య పరిస్థితి చూడండి మ్యామ్. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఎఫెక్టెడ్ విమెన్ ఉన్నారు. భార్య ప్రోగా మాట్లాడితే అంటే ఏం అనలేము, అగెన్స్ట్గా మాట్లాడితే భర్తని ఇచ్చేసిందని చెప్పి అందరు అంటారు.
అవును. అదొక ధార్మిక కోణం.
ఒక ధార్మిక కోణం ఓవైపు ఉంటుంది, ఓవైపు జరిగింది జరగలేదు, ఇవన్నీ ఉంటాయి. సో భరద్వాజ్ గారు మీరు చెప్పండి సార్, ఈ కేసు లాజికల్ ఇప్పుడు దీంతో బహుశా అప్పుడు అలనాడు జరిగిన ఒకానొక ఇన్సిడెంట్ గురించి ఫలానా అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడుతుందేమో అనే ఒక భయం మిగతా వాళ్ళలో కూడా పట్టుకుని ఉంటుందంటారా?
అంటే ఇది ప్రూవ్ అయ్యి, కోర్టులో ప్రూవ్ అయ్యి శిక్ష పడితే తప్ప భయం క్రియేట్ కాదండి.
అది
అప్పటి వరకు అంటే జనరల్గా ఇలాంటి దానిలో ఏ క్షణమైనా మేనేజ్ చేయడానికంటే విట్నెసెస్ని మేనేజ్ చేయొచ్చు అనేటువంటి ధైర్యం కూడా ఉంటుంది వీళ్ళకి. రెండోది, ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు చేశాం మేము అనే దీనిలో కూడా వాళ్ళు ఉన్నారు. అంటే ఆయన వెళ్ళిపోయిన పద్ధతి, అక్కడ వ్యవహరించినటువంటి పద్ధతి, అరెస్ట్ అయిన తర్వాత ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు, మెడికల్ టెస్ట్లు అయిన తర్వాత తీసుకెళ్లారు రిమాండ్కి.
అవును,
ఈ ప్రయాణంలో అతని బాడీ లాంగ్వేజ్లో ఎక్కడా కూడా ఆ ఇది కనిపించలేదు బయటకు వచ్చినటువంటి వీడియోస్లో. సో కాన్ఫిడెంట్గానే ఉన్నాడు ఆయన. అంటే ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ కావడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. అంటే నేరం చేయలేదు అనేది ఒకటే కాదు కాన్ఫిడెన్స్కి, నేను ఇది హ్యాండిల్ చేయగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ కూడా కావచ్చు.
అవును.
కాబట్టి ఇది ప్రూవ్ అవ్వాలి, ప్రూవ్ అయితే తప్ప భయం వస్తుంది అనేది కాదు. రెండోది, ఈ కమిటీస్ వేస్తున్నారు ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ కూడా ఒక కమిటీ వేశారు వాళ్ళు, 2018లోనే వేశారు కమిటీ, 19లో వచ్చింది కమిటీ. అయితే సమన్ చేసేటువంటి కండిషన్లు ఆ పవర్స్ ఉన్నాయా కమిటీకి అనేది ఒక ప్రశ్న.
ఇలాంటి కేసెస్ అంటే ప్రతి చోట, ప్రతి కంపెనీలోనూ ప్రతి చోట ఈ రకమైనటువంటి హెరాస్మెంట్ ఉంటుంది అనేది అర్థమైంది కాబట్టి దీనికి ఒక ప్రత్యేక వ్యవస్థ ఉండి ఎవరైనా వెళ్ళి కంప్లైంట్ చేస్తే సమ్మన్ చేసి పిలిచి మాట్లాడేటువంటి కండిషన్, ఆ పవర్ ఉన్నటువంటి వ్యవస్థ కావాలి. అంటే ఒక కోర్టు అవసరం ఉందేమో అనేది నా పర్సనల్ ఒపీనియన్.
కోర్టు తప్పకుండా అవసరం సార్. అండ్ మోర్ ఓవర్ అసలు ఇప్పుడు ఒకసారి ఒక కంప్లైంట్ వేస్తే అది దాని మీద నెక్స్ట్ యాక్షన్ స్టెప్ జరిగేలోపు ఒక 3 వారాలు 2 వారాలు కమిటీ మెంబర్స్ అందరికీ కుదరక రకరకాల కారణాల వల్ల ఎవ్రీథింగ్ గెట్స్ డిలేడ్. ఆ డిలేలో ఆ కన్విక్షన్ నీరు గారిపోతుందండి because of so many influences.
ఇప్పుడు ఈ కోర్టులో కూడా
నీకు అవసరమా, ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయిందని మొదలుకుని చాలామంది రకరకాలుగా చెప్తారు. నోబడి ఆస్క్స్, అలా ఎంకరేజెస్ you, నువ్వు వచ్చి వెళ్ళి మాట్లాడు బయటికి అని చెప్పి. సో ఖచ్చితంగా I think this is something that has to be addressed right away. అయితే ఒకటే అడుగుతాను సార్ అండ్ మేడం మిమ్మల్ని, sexual harassment at work place అని అనడానికి ఒక 5 పాయింట్లు చెప్పండి ma'am. I'm being harassed, I need to escalate అని ఒక అమ్మాయి తెలుసుకోవడానికి, because చాలా ఏరియాస్ గ్రేగా బ్లర్డ్గా ఉంటాయి, starting from comments, personal comments.
So sexual harassment at work place నేను మీడియాకి లిమిట్ అయ్యమని చెప్తాను, ఎందుకంటే మన కేసు ఇప్పుడు మన మీడియాకి సంబంధించిన కేసు కాబట్టి. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఒక పర్టికులర్ వర్క్ ప్లేస్ అనేది ఉండదు. ఎక్కడ యూనిట్ వెళ్ళి ఎక్కడ షూటింగ్ జరిగితే అదే వర్క్ ప్లేస్ అవుతుంది. లేదా ఒక పర్టికులర్ ఆఫీస్లో కూర్చొని వర్క్ చేస్తుంటే అక్కడ అది వర్క్ ప్లేస్ అవుతుంది. లేదా ఒక స్టూడియోలో, ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నాం, ఇది వర్క్ ప్లేస్, ఇది ఒక వర్క్ ప్లేస్. ఇక్కడ ఈ స్టూడియో పెద్దలు ఉంటారు కదా, స్టూడియో ఎవరైతే యజమాన్యం వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే ఫస్ట్ ఎవరైతే ఈ వర్క్ ప్లేస్లోకి వస్తున్నారో ఇది సేఫ్ ప్లేస్ టు వర్క్ అని ముందు అష్యూరెన్స్ ఇవ్వాలి.
అవును,
నెంబర్ 1. అంతేకాకుండా సెక్షువల్ హారాస్మెంట్ అంటే ఒక మిత్ ఉంది స్వప్న, ఏంటంటే ఫిజికల్గా చేస్తేనే అని, అంటే ఫిజికల్ ఇంటిమసీలోకి వెళ్తేనే అని కాదు.
అవును,
ఒబ్సీన్గా ఏమైనా పిక్చర్స్ షేర్ చేసినా, ఫొటోస్ పెట్టినా, ఒబ్సీన్ రిమార్క్స్ పాస్ చేసినా, that obscenity includes మన బాడీ వెయిట్ గురించి బాడీ షేమింగ్ చేయటం, కలర్ ఆఫ్ the dress, మన colour complexion, height, weight, body weight, ప్రతి దాని దేని గురించి మాట్లాడినా that comes under sexual harassment.
Right.
Okay, అది కాకుండా ఏమన్నా మన గురించి సెక్షువల్ టించ్లో మన దగ్గర నుంచి ఏమైనా ఫేవర్స్ అడుగుతున్నా క్విడ్ ప్రోకోలో, లేదు మామూలుగా కూడా సెక్షువల్ ఫేవర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఇవన్నీ కూడా సెక్షువల్ హారాస్మెంట్ దాని కిందకే వస్తాయి.
రైట్,
ఇన్ఫ్యాక్ట్ మీడియా దానికి వెళ్తే, ఫిల్మ్ ఇండస్ట్రీకి వెళ్తే ఈవెన్ వ్యానిటీ వ్యాన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ వ్యాన్, అది కూడా వర్క్ ప్లేస్ అవుతుంది.
అవును.
వాష్రూమ్స్, క్యాబిన్స్, షూటింగ్ లొకేషన్స్, ఇవన్నీ కూడా సెక్షువల్.